ఈరోజు ప్రియులారా, ఆ విమోచన కొరకు యేసుక్రీస్తు మరలి వస్తానని చెప్పాడు కదా. కాబట్టి ఆ మహిమ కలిగిన ప్రభు రాకడ కొరకట ఇవన్నీ కూడా ఏ పాపము చేయకపోయినా వారి మనిషి చేసిన పాపం యొక్క శాప ప్రభావం వాటి మీదకి రావటం వల్ల మేము విడుదల పొందాలి, విడుదల పొందుతాము. మా విడుదల ఎప్పుడు అంటే ప్ర మహిమ కలిగిన దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత కలిగిన రోజు. ప్రియులారా, ఆ రోజే తన సంఘానికి ఎలాగ విమోచన కలుగుతుందో మాకు కూడా విమోచన కలుగుతుందని అవి మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నాయట ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయితే అసలు పాపం చేసినోడు దర్జాగా తిరుగుతున్నాడు. చెప్పండి, అసలు పాపం చేసిన మానవుడేమో దర్జాగా తిరుగుతున్నాడు. వీడికి పాప వీడి వీడి వీడు చేసిన పాపానికి పశ్చాత్తాపం లేదు, మారు మనసు లేదు ప్రియులారా, దైవికమైన భయభక్తులు లేవు, వినయము లేదు, విధేయత లేదు, తగ్గింపు లేదు, మారు మనసు అనుభవం లేదు. ఆశ్చర్యంగా ఉంది కదా. అసలు జంతువుల కంటే ఎక్కువగా మనం కనిపెట్టాలి, పశువుల కంటే ఎక్కువగా మనం కనిపెట్టాలి, ఈ నేల కంటే నీళ్ల కంటే ఎక్కువగా, ఈ సృష్టి కంటే ఎక్కువగా మనం కనిపెట్టాలి. కానీ ఈరోజు మనం విచ్చలవిడిగా ఈ ప్రపంచంలో బ్రతుకుతున్నాం. కానీ మన ద్వారా మనల్ని బట్టి శపించబడినటువంటి ఈ నేల, ఈ జంతువులు, పశువులు, పక్షాదులు, జలచరములు అన్నీ కూడా ప్రియులారా మన యొక్క ఎఫెక్ట్కు ప్రియులారా అవి బాధను అనుభవిస్తూ బంధించబడిన అనుభవాల్లో ఉండి ప్రియులారా మరలా తిరిగి ఆదికాండ గ్రంథం మొదటి అధ్యాయంలో దేవుడు నేలను సృష్టించినప్పుడు సృజించినప్పుడు ఇది మంచిది అని ఎలాగ చెప్పగలిగాడో, ప్రతి జీవరాశిని సృష్టించినప్పుడు ప్రియులారా ఇది మంచిదని ఎలా చెప్పగలిగాడో ప్రియులారా, అటువంటి దినం కావాలని ప్రియులారా అవన్నీ కూడా ఎదురు చూస్తున్నాయి. పులిని, సింహాన్ని, పాముని, ఈరోజు ఏదైతే క్రూర మృగాలు ఉన్నాయో అవన్నీ సృష్టించినప్పుడు ప్రియులారా దేవుడు ఏం చెప్పాడో తెలుసా? ఇది మంచిది అని.
నువ్వు నమ్మి ఈరోజు సింహాన్ని నీ ఇంట్లో పెట్టుకోగలవా? నువ్వు నమ్మి ఒక పాముని ఇంట్లో పెట్టగలవా? దేవుడి దేవుడు చెప్పాడు కదా ఇది మంచిది అని. మరి దేవుడు మంచిది అని చెప్పింది ఈరోజు ఎందుకు చెడ్డదిగా మారిపోయిందో తెలుసా? నీ పాపం, మనిషి పాపం, ఆదాము అవ్వల యొక్క అవిధేయత ద్వారా కలిగిన పాపం ఎఫెక్ట్ ప్రియులారా వాటి మీద పడి అవి ఏమైపోయాయో తెలుసా? క్రూరంగా ప్రవర్తించడం ప్రారంభించాయి. చివరికి కుక్క కూడా, కుక్కని కూడా చూసి ఈరోజు ప్రియులారా మనం భయపడవలసిన పరిస్థితి. మీరు అప్పుడప్పుడు చూడండి, ఏం చేస్తున్నారండి ప్రభుత్వం? అరే పిల్లల్ని కుక్కలు కుక్కను కలిసి చంపుతా ఉంటే అసలు దేవుడు కుక్కను ఆ విధమైన స్వభావంతో సృజించలేదు. సింహాన్ని ఆ విధమైన క్రూర జంతువుగా ఆయన సృజించలేదు. నీ పాపం, మనిషి పాపం, మనిషి అవిధేయత ప్రియులారా. ఆదికాండ గ్రంథం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా ఒకటో అధ్యాయం రెండు మూడవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే, అందుకు దేవుడైన యెహోవా సర్పముతో నీవు దీనిని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు.
అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీని చేసినందున పశువులన్నింటిలోనూ భూజంతువులన్నింటిలోనూ నీవు శంపింపబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీయు మన్ను తిందువు.
పదిహేడవ వచనం.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకాజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తం నేల శపింపబడి ఉన్నది.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ఓన్లీ ఫర్ you. నీ అవిధేయత, నీ భక్తిహీనత ఈ నేల మీద, ఈ నేల నేల మీద ఉన్న ప్రతి దాన్ని కూడా దేవుడు శపించాడు. అవి చెయ్యని పాపానికి ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క సన్నిధానంలో ప్రభు మహిమ కలిగిన రెండవ రాకడ కొరకు అవన్నీ కూడా ఎలాగ సిద్ధపడుతున్నాయో భక్తుడు, మహాప్రవక్త, గొప్ప సువార్తికుడు, గొప్ప సంఘ కాపరి అయినటువంటి పౌలు రోమా సంఘానికి ప్రియులారా ఈ అద్భుతమైనటువంటి రహస్యాన్ని, మర్మాన్ని బోధిస్తున్నటువంటి ఈ సత్యాన్ని ప్రియులారా నేటి క్రైస్తవ సంఘాలు గ్రహించాలని దేవుని సేవకుడుగా నా హృదయపూర్వకంగా నేను మనవి చేస్తా ఉన్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్రము పొందుదునన్న నిరీక్షణ కలిగి ఉందట అది. ఎస్, ప్రభు వస్తాడు, ప్రభు వస్తాడు. ఆ వస్తానన్న వాగ్దానాన్ని ప్రియులారా ఈ సమస్త సృష్టి, సృష్టిలో ఉన్న జీవరాశులన్నీ కూడా ప్రియులారా విశ్వసించి దేవుడు ఈ భూమి మీద తనకు తనకు ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాడు కదా. ఆ సంఘం ఎప్పుడైతే విడి విడుదల పొందుతుందో, ఆ సంఘం ఎప్పుడైతే ఎత్తబడుతుందో, అదే రోజు నాకు కూడా విడుదల కలుగుతుంది, నేను కూడా విమోచించబడతాను. అప్పుడు ఈ నేల ప్రియులారా తన శాపము నుంచి విమోచించబడిన తర్వాత అసలు ముళ్ళ తుప్పలు ఈ భూమి మీదకి ఉండవట ప్రియులారా. ముళ్ళతో కూడిన ఏ చెట్టును కూడా ఈ భూమి మొలిపించదట ప్రియులారా. ఎప్పుడైతే ప్రభు రాకడలో నువ్వు ఎత్తబడతావో దించబడతావో నీ సంగతి ఇప్పుడు నేను మాట్లాడట్లేదు.